Hey guys, welcome back to KV channel. నా పేరు వంశీ అండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నమస్కారం. అలాగే మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఈ వీడియో పెట్టడానికి ముఖ్య కారణం ఏమిటంటే, రైతులందరికీ చాలా సులభంగా మీరు కష్టం లేకోకుండా వీడియోలు పెట్టి మేమైతే మీ పొట్టేలు కానీ, ఆవులు కానీ, గడ్డి మేతలు కానీ ఏ ఉన్నా కూడా మేము సేల్ చేయడం అయితే జరుగుతుందండి ఇలా యూట్యూబ్లో పెట్టి. సో మీ దగ్గర కూడా ఇలాంటి పొట్టేలు కానీ, మేకలు కానీ ఏది ఉన్నా కూడా, పోతులు కానీ మీరు ఏ ఉన్నా అమ్మాలనుకుంటే, సో మా నెంబరు ఉంటుందండి. ఛానల్ ఓపెన్ చేయగానే మా నెంబర్కి మీరు వాట్సాప్ చేయగలిగితే ఇలా ప్రతి ఒక్కటి కూడా యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరుగుతుందండి. సో ఈ వీడియోలోకి వచ్చినప్పటికైతే కృష్ణమూర్తి అన్నగారు అండి. లాస్ట్ టైం కూడా చాలా వీడియోలు అయితే పెట్టాను, అన్నగారు అన్నీ కూడా అమ్ముడుపోయినాయి. సో ఇవి కూడా చాలా వరకు చాలా బాగున్నాయి. సో వీడియో మొత్తం చూడండి, లాస్ట్ ధర ఎంత, ఎక్కడున్నాయి, ఏమనేది మొత్తం అంతా చెప్తాను. ఈ వీడియోలో కనబడుతున్న మొత్తం పొట్టేళ్ళు వచ్చేసి 47 ఉన్నాయండి. 47 పొట్టేళ్ళు, ఒక్కొక్కటి వచ్చేసి 13 నుంచి 18 కిలోల దాకా అయితే ఉందంట ఫ్రెండ్స్. జత వచ్చేసి 9500 అయితే ఫిక్స్ రేట్ అయితే చెప్తున్నారు. చాలా బాగున్నాయండి పొట్టేలు, అన్ని ఎర్రవి ఉన్నాయి. చాలా వరకు చూడొచ్చు మీరు కూడా లైవ్లో. సో దీని యొక్క అడ్రస్ విషయానికి వస్తే అనంతపూర్ డిస్టిక్, కూడేరు మండలం, ఉడిపిరికొండ విలేజ్ అండి. చాలా బాగున్నాయి పొట్టేలు కృష్ణమూర్తి అన్న దగ్గర. చాలా వరకు పెట్టాను ఇప్పటికీ చాలా వీడియోస్, అవన్నీ కూడా అమ్మడిపోయినాయి. సో మీ దగ్గర కూడా ఇలాంటివి ఉంటే పొట్టేలు నాకు వాట్సాప్లో సెండ్ చేయండి. నేనైతే ఇలా యూట్యూబ్లో పెట్టి మీ పొట్టేలు అయితే సేలం చేయడం అయితే జరుగుతుందండి. ఇది చాలా ఈజీగా మీరు సంతలకు తీసుకొని పోవడం అలా కష్టం లేకోకుండా నాకు వీడియో పెడితే నేను ఆరాంగా యూట్యూబ్లో పెట్టేసి మీ పొట్టేలు అయితే సేల్ చేయడం అయితే జరుగుతుందండి. సో పొట్టేలు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీకైతే ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ప్రతి ఒక్కరు అన్నగారికి కాల్ చేయండి. నెంబర్ అయితే టైటిల్లో పెట్టుంటాను. మొత్తం వచ్చేసి 47 పొట్టేలు ఉన్నాయండి. ఒక్కొక్కటి వచ్చేసి 13 నుంచి 18 కేజీ లోపు అయితే ఉంది. జత వచ్చేసి 9500 అయితే చెప్తున్నాడు ఫిక్స్ రేటు. సో అనంతపూర్ డిస్టిక్ దగ్గరే కాబట్టి రేపు అనంతపూర్ సంతలో అయితే వెళ్ళింటారు చాలామంది. సో ప్రతి ఒక్కరూ వెళ్ళి అన్న దగ్గర అయితే చూడండి ఒక్కసారి, మీకు నమ్మకం అయితే వస్తుంది. పొట్టేలు కూడా చాలా బాగున్నాయి. అలాగే మీ పొట్టేలు కానీ, ఆవులు కానీ, మేతలు కానీ ఏదైనా కూడా అమ్మాలనుకుంటే నా వాట్సాప్లో సెండ్ చేయండి. ఉంటా ఉంటా, బాయ్ బాయ్.